Hello guys, welcome back to our channel. ఈరోజు మన రెసిపీ ఏంటంటే చికెన్ దమ్ బిర్యానీ అండి. ఎప్పుడు హోటల్స్ ఇంకా అలాగే రెస్టారెంట్స్ నుంచేనా, ఒకసారి ఇలా ఇంట్లోనే ట్రై చేయండి. చికెన్ మాయిస్ట్గా ఇంకా అలాగే జ్యూసీగా హైజీనిక్గా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా బిర్యానీ ఎలా చేయాలో చూసేద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు అయితే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ముందుగా
మనం ఒక ప్యాన్ తీసుకొని అందులోకి two to three tablespoons oil వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయ్యాక అందులోకి ఒక కప్పు వరకు సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు వేసి హై ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. దగ్గరుండి ఫ్రై చేసుకోవాలండి, లేకపోతే ఆనియన్స్ మాడిపోతాయి. చూస్తున్నారు కదా, లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తున్నాయి. ఫ్రై చేసుకున్న ఆనియన్స్ని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఒక చిన్న ప్లేట్లోకి వీడియోలో చూపిస్తున్న బిర్యానీ స్పైసెస్ అన్నీ తీసుకొని ఫైన్ పౌడర్ ప్రిపేర్ చేసుకోవాలండి. ఇక్కడ నేను మ్యారినేషన్లోకి గరం మసాలా కాకుండా ఈ పౌడర్ని అయితే రెడీ చేసుకున్నానండి. ఇప్పుడు త్రీ కప్స్ వరకు బాస్మతి రైస్ వేసుకొని ఒకసారి మంచిగా వాష్ చేసుకొని నానబెట్టుకోవాలండి హాఫ్ అన్ అవర్ వరకు. ఇప్పుడు చికెన్ని మ్యారినేట్ చేసుకోవడం కోసం ఫ్రెష్గా కడుక్కున్న చికెన్ని తీసుకోవాలండి. అందులోకి ఒక టీ స్పూన్ ఒక టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు, ఇంకా అలాగే ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా పౌడర్, టూ టేబుల్ స్పూన్స్ పెరుగు, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, సన్నగా తరుక్కున్న కొత్తిమీర, ఇంకా అలాగే పుదీనా టూ టూ టేబుల్ స్పూన్స్ వేసుకొని two to three teaspoons నెయ్యి వేసుకొని చికెన్ పీసెస్కి మసాలా మొత్తం బాగా పట్టేటట్టుగా మిక్స్ చేసుకోవాలండి.
ఉప్పు,
హాఫ్ అన్ అవర్ వరకు మ్యారినేట్ అవ్వనివ్వాలండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులోకి two to three tablespoons oil వేసుకోవాలండి. ఇక్కడ నేను చికెన్ త్వరగా ఉడకడానికి సపరేట్గా ఇంకొక ప్యాన్లో ఉడకబెట్టుకుంటున్నానండి. మీకు ఉడకడానికి కొంచెం లేట్ అయినా పర్లేదు అనుకుంటే మీరు డైరెక్ట్గా దమ్ పెట్టుకునే బౌల్లో ఉడకబెట్టుకోవచ్చండి. చికెన్ని హై ఫ్లేమ్లో మాత్రమే వాటర్ యాడ్ చేయకుండా పైన లిడ్ పెట్టేసి ఒక టెన్ మినిట్స్ హై ఫ్లేమ్లో ఉడకనివ్వాలండి. నాకు ఇక్కడ టెన్ మినిట్స్కి అయితే చికెన్ ఉడికిపోయిందండి. ఇప్పుడు రైస్ని బాయిల్ చేసుకోవడం కోసం స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకొని అందులోకి వాటర్ వేసుకోవాలి. Biryani spices, one tablespoon oil, one tablespoon వరకు పుదీనా, అలాగే కొత్తిమీర, రెండు పచ్చిమిర్చి వేసుకొని హై ఫ్లేమ్లో నీళ్లు తేలేంత వరకు బాయిల్ చేసుకోవాలి. మధ్య మధ్యలో చికెన్ పీసెస్ని ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. నీళ్లు తెల్లుతున్నప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని నెమ్మదిగా వేసుకోవాలండి. రైస్ మొత్తం వేసుకున్నాక హై ఫ్లేమ్లో పది నిమిషాల వరకు మధ్య మధ్యలో రైస్ని చెక్ చేసుకుంటే eighty five to ninety percent వరకు ఉడికిపోయి ఉంటుందండి. ఇప్పుడు ఈ రైస్ని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చికెన్ గ్రేవీలోకి లేయర్ లేయర్గా వేసుకోవాలండి. ఫస్ట్ ఒక లేయర్ వేసి రైస్ని మొత్తం స్ప్రెడ్ చేసుకొని దాని మీద ముందుగా ఫ్రై చేసుకున్న బ్రౌన్ ఆనియన్స్ని వేసుకొని సేమ్ ప్రాసెస్ మళ్ళీ రిపీట్ చేయాలండి. రైస్ మొత్తం ఇంకోసారి బాగా స్ప్రెడ్ చేసుకొని ఇప్పుడు అందులోకి ఫుడ్ కలర్ కలిపిన నీళ్ళు లేదా సాఫ్రాన్ మిల్క్ అయినా వేసుకొని టూ టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకోవాలండి. ఇప్పుడు సన్నగా తరుక్కున్న కొత్తిమీర, పుదీనా ఇంకా అలాగే బ్రౌన్ ఆనియన్స్ని వేసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టేసి ఫ్లేమ్ని మీడియం టు లోకి అడ్జస్ట్ చేసుకుంటూ పైన ఏదైనా వెయిట్ ఉండే వస్తువుని పెట్టేసి ఒక టెన్ మినిట్స్ వరకు దమ్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా ఎంత బాగా దమ్ అయిందో. ఇప్పుడు ఒకసారి కింద నుంచి బాగా కలుపుకొని హాట్ హాట్గా సర్వ్ చేసుకోవడమే. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే ఇక లేట్ చేయకుండా ఈ చికెన్ బిర్యానీ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి. టేస్ట్ అయితే అమేజింగ్ ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.